Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. మరి పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాక్లెట్స్ అంటే ఇష్టం కదండి. అది పెద్దవాళ్ళు కూడా చాక్లెట్స్ దగ్గరికి వచ్చేసరికి పిల్లలతో ఎక్కడ కూడా రాజీ పడరు కదా. నేనైతే అంతేనండి. మరి సింపుల్గా ఈజీగా ఇంట్లోనే 3 ఇంగ్రీడియంట్స్తో చాక్లెట్స్ని అయితే చేసేసుకుందాం. చూస్తున్నారు కదా, చిన్న బౌల్లోకి నేను కోకో పౌడర్ని అయితే తీసుకున్నాను. నేను కూడా ఫస్ట్ టైమే చేస్తున్నానండి. ఎలా వస్తాయో అని అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చినాయి. అందువల్ల వీడియో అనేది మీ దాకా వచ్చేసింది. చిన్న బౌల్లోకి నేను ఇలా కోకో పౌడర్ని తీసుకున్నాను. షుగర్ ప్లేస్లో నేను తాటి బెల్లాన్ని అయితే వాడుతున్నానండి. మీరు నార్మల్ బెల్లాన్నైనా షుగర్నైనా సరే వేసేసుకోవచ్చు. కాకపోతే నేను ఇట్లా వేసినట్లుగా ముక్కలు ముక్కలుగా వేయకోకుండా బెల్లం వేసినట్లయితే తురిమి వేసుకుంటే ఈజీగా మెల్ట్ అయిపోతుందండి. నెక్స్ట్ థర్డ్ వచ్చేసరికి బటర్ అయినా లేదంటే నెయ్యినైనా సరే తీసుకోవచ్చండి. సేమ్ క్వాంటిటీ ఏనండి ఇది కూడా. నేను కొద్దిగా నెయ్యిని కొద్దిగా బటర్ని కూడా యాడ్ చేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇలా చేసేటప్పుడు ఒక గ్లాసున్నర నీళ్ళు అయితే పోసేసి ఒక గిన్నెలోకి బాగా హీట్ చేసేసుకున్నానండి. హీట్ అయిన నీళ్ళల్లోకి ఇలా గిన్నెనైతే పెట్టేసేసి డబుల్ బాయిల్డ్ మెదల్లో ఇవన్నీ కూడా మెల్ట్ చేసేసుకుంటున్నానండి. ఒక 10 to 15 minutes time అయితే పడుతుంది. చూస్తున్నారు కదా, కొద్ది కొద్దిగా మెల్ట్ అవ్వటం అనేది స్టార్ట్ అవుతుందండి. నేను గమనించలేదు, నేను వేరే పనిలో ఉండి గమనించలేదు. ఇది కొంచెం డ్రై అంటే గట్టిగా కూడా అయిపోయింది. ఒకవేళ మీకు కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనుక ఎదురైంది అంటే ఒక 3 to 4 spoons మనం పాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. అప్పుడు కొంచెం పలచబడుతుంది. ఇలా ఉన్నా కూడా బాగానే వచ్చినాయండి నాకైతే. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా కొంచెం గట్టిగా వచ్చినప్పటికీ కూడా బాగానే వచ్చినాయి. మనకి మార్కెట్లో చాక్లెట్స్ తయారు చేసుకునేటటువంటి మౌల్డ్స్ ఇలాంటివి వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలాంటి మౌల్డ్స్ అనేవి అవైలబుల్గానే ఉన్నాయి. వీటిల్లో మనం చేసినటువంటి చాక్లెట్ మిశ్రమం ఉంది కదా, దాన్ని అయితే ఫిల్ చేసేసుకోవటమేనండి. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఒక గంట అంటే మనం ఈ మొత్తం ప్రిపరేషన్ కానీ ఫ్రీజర్లో పెట్టుకోవాలి కదా, ఈ ప్రాసెస్ అంతా కూడా ఒక గంటలో ఫినిష్ చేసేసుకుని పిల్లలు వచ్చే టయానికి చక్కగా ఇవి ఇవ్వండి. చాలా సర్ప్రైజ్గా హ్యాపీగా కూడా ఫీల్ అవుతారండి. మరి చూస్తున్నారు కదా, నేను చేసినటువంటి ఈ చాక్లెట్ మిశ్రమాన్ని ఇలా సిలికాన్ దాంట్లోకి అయితే ఫిల్ చేసేస్తున్నాను. ఈ సిలికాన్ కనుక అంటే ఇది మౌల్డ్ అనేది అవైలబుల్గా లేకపోతుంటే ప్లేటు ఉంటుంది కదా, మన ఇంట్లో స్టీల్ ప్లేట్స్ ఏదైనా ఉంటాయి కదా, దానికి గీ అనేది అప్లై చేసేసి ఇలా వీడియోలో చూపిస్తున్నాను. చిన్న గిన్నెలో కొంచెం వేసేసానండి, కొంచెం మిగిలినందువలన ఇలా ప్లేట్కి గీ అప్లై చేసేసి ఇలా పరుచుకున్నట్లుగా ఈ చాక్లెట్ మిశ్రమాన్ని అయితే వేసేసుకుని కేక్ కట్ చేసుకున్నట్టు కట్ చేసుకుని అయినా తినొచ్చండి, ఏం కాదు. చూస్తున్నారు కదా, ట్యాప్ చేసేసి ఫ్రీజర్లో ఒక 30 or 40 minutes అయితే పెట్టుకోండి. తర్వాత మీరు ఫ్రీజర్లో నుంచి తీస్తే చక్కటి చాక్లెట్స్ అయితే రెడీ అయిపోయినాయండి. మా పాప ఎప్పుడెప్పుడు ఇస్తానా అన్నట్లుగా చూసి చూసి లాభం లేదనుకుని తనే తీసేసుకుని చూపిస్తుంది కదా, తనే చూపిస్తుందండి. మరి నేనైతే ఫస్ట్ టైం చేసినా కూడా చాక్లెట్స్ ఇంత బాగా వస్తాయని అనుకోలేదు. చాలా బాగా వచ్చినాయి, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చినాయండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ ఎవరైనా మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే వీడియోస్ అన్నింటిని చూసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.